కంగువా రిలీజ్కు ముందు ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్నీ కావు. అసలు సూర్య కెరీర్లో హైయెస్ట్ గ్రాసర్ సినిమా ఇదే అవుతుందని, తమిళ్లో వెయ్యి కోట్ల సినిమా అవుతుందని అందరూ ధీమాగా ఉన్నారు. కట్ చేస్తే సినిమాకు డిజాస్టర్ టాక్ వచ్చింది. ఎంతలా అంటే సూర్య ఫ్యాన్స్ సైతం ఈ సినిమాని రిపీటెడ్గా చూడలేకపోతున్నారు. అంతలా సినిమాకు బ్యాడ్ టాక్ తెచ్చుకుంది. తొలి రోజు కూడా కేవలం యాభై కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్ చేసింది. రెండో రోజు వంద కోట్లు కూడా కలెక్ట్ చేయలేకపోయింది. సూర్య కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్లలో ఒకటిగా నిలవడం ఖాయం అని అనిపిస్తుంది పలువురు నెటిజన్స్ అంటున్నారు. సూర్య ఎఫర్ట్కు వంద శాతం మార్కులు పడ్డాయి కానీ డైరెక్టర్ మేకింగ్, టేకింగ్ మాత్రం చాలా నీరసంగా అనిపించింది. ఏవో కొన్ని సీన్ల వరకు పర్వాలేదు అనిపించింది కానీ సినిమా మాత్రం డిజాస్టర్ స్థాయికి వెళ్ళిపోయేలా కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే అప్పుడే ఈ సినిమా ఓటీటీలోకి రావడానికి రెడీ అయినట్టు ఇన్సైడ్ టాక్. ఈ సినిమా హక్కులను అమెజాన్ ప్రైమ్ సంస్థ దక్కించుకుంది. కాగా డిసెంబర్ రెండో వారంలో ఈ సినిమా స్ట్రీమింగ్ చేయబోతున్నట్టు సమాచారం. ఇలా థియేటర్లో ప్రస్తుతం కంగువా రన్ అవుతుండగా ఓటీటీలో డేట్ రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక ఈ సినిమా డిజిటల్ హక్కు ప్రైమ్ సంస్థ భారీగా భారీ ధరకు కొనుగోలు చేసినట్టు సమాచారం. సూర్య హీరోగా నటించిన ఈ సినిమాలో దిశా పటాని హీరోయిన్గా నటించింది. బాబీ డియోల్ ప్రతినాయకుడిగా నటించాడు. శివ దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ సినిమా కెఈ జ్ఞానవేల్ రాజ్ నిర్మించాడు. సినిమా మూడు వందల యాభై కోట్ల వరకు ఖర్చయినట్టు సమాచారం.